హలో అందరికీ, ఉప్పు చేప పప్పు చారు తినాలి అంటారు కదా. సో నేను ఉప్పు చేప తీసుకున్నాను, ఆయిల్లో రోస్ట్ చేశాను, పప్పు చారు చేశాను, ఉప్పు చేప, టమాటా రోటీ పచ్చడి, ఎగ్. సో చూద్దాం, నేను ఎప్పుడు తినలే ఉప్పు చేప, 1st టైం try చేద్దామని అనుకుంటున్నాను. ఎట్లుంటుందో చూడాలి. బాగుంది, కానీ మస్తు ఉప్పు ఉప్పు ఉంది ఇది. బాగుంది ఉప్పు చేప అయితే బాగుంది, అందుకే దాని పేరు ఉప్పు పెట్టలేము, ఉప్పు ఉప్పు ఉంది కానీ బాగుంది.